Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇక్కడ స్వర్ణగిరి వచ్చామండి. భువనగిరి దగ్గర స్వర్ణగిరి టెంపుల్ కొత్తగా కట్టారండి, వెంకటేశ్వర స్వామిది. చాలా బాగుంది. అదే చూద్దామని ఈ రోజు వచ్చామండి. వీకెండ్లో వచ్చాం, సండే రోజు వచ్చామన్నమాట. మేము బయట నుంచి చూస్తే మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చామండి. కారు వెనక వెనక పెట్టేసి బ్యాక్ సైడ్ నుంచి వస్తే ఎంట్రీ ఇటువైపు అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ అనమాట భోజనాలు అవి ఇవి మా భోజన కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ అన్నప్రసాదాలు పెడుతున్నాయి, మండపం అనమాట. అక్కడ అంతా టెంట్ వేసిన దగ్గర అన్న అన్నప్రసాదాలు పెడుతున్నారు. ఇలా ఇటు సైడ్ నుంచి మేము నడుచుకుంటూ లోపలికి వెళ్ళామండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ అనమాట. ఫ్రంట్ సైడ్ ఎంట్రీ కూడా ఉందండి. అటు సైడ్ ఎంట్రీ ఫ్రంట్ వైపు నుంచి వస్తే పెద్ద పాదాలు, అక్కడ దశావతారాల అన్ని పాలరాతి బొమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట. మేము మా కారు బ్యాక్ సైడ్ పెట్టారు కాబట్టి మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. ఇటు సైడ్ కూడా చాలా బాగున్నాయండి. అసలుకి చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అక్కడ దిగిన దగ్గర నుంచి చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఒకటి చాలా బాగుందండి. గోవిందా గోవిందా అనే నామాలు. ఇక్కడ టికెట్ కౌంటర్లు టికెట్స్ ఇస్తున్నారండి. మనం యాభై రూపాయల టికెట్ కావాలంటే యాభై రూపాయలు తీసుకోవచ్చు. వెయ్యి రూపాయలది ఉంది, రెండు వేలది ఉందండి. మేము రెండు వేల రూపాయల టికెట్ తీసుకున్నాం అనమాట. ఎవరు తోచిన టికెట్ వాళ్ళు తీసుకుంటున్నారు. లేదా ధర్మదర్శనం కూడా ఉంది, మామూలు కూడా వెళ్ళొచ్చు. అంటే ఎక్కువ రద్దీ ఉందండి వీకెండ్లో. వీకెండ్లో వెళ్తే రష్ బాగా అనిపిస్తుంది. అదే విడి టైంలో వెళ్తే మీకు ఇంత రష్ ఉండదు. విడి విడప్పుడు మామూలుగానే ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ నుంచి మీ స్టెప్స్ ఎక్కుంటూ వెళ్తున్నాం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి తోరణం, తోరణం కనపడుతుంది కదా. ఇలా తోరణం నుంచి దేవుడు దేవుడిది కనిపిస్తుంది. ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతే గుడి కనిపిస్తుంది. తోరణం మధ్యలో నుంచి చూస్తే గుడి కనిపించింది. చాలా బాగుందండి అసలు. ఇక్కడ కట్టడం ఉంది చూడండి. ఆ కట్టడాలు అవి నాకైతే భలే బాగా నచ్చాయి. ఆ కట్టడ అక్కడ గుడి గోపురం కనిపిస్తుంది, దానిపైన బొమ్మలు పెట్టారు. ఆ బొమ్మలు ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయంటే అసలు బాగా చెక్కిన చెక్కిన విధానం కానీ ఆ కట్టడాలు కానీ చాలా బాగా అనిపించిందండి. అసలు రియల్గా మనం తిరుపతిలో అంతా తిరిగి చూడి చూస్తే మనం అంత చూడలేమేమో. ఇది ఈ స్వర్ణగిరిలో అసలు బాగా మన తిరుపతి ఎలా ఉందో రియల్గా అలాగే ఉందండి. అసలు ఇక్కడంతా కట్టడం కానీ ఆ విధానం కానీ ఆ ప్రాసెస్ కానీ అంతా బాగా నచ్చింది నాకు. తిరుపతిని చూశానా అన్నంత బా అనుభవం కలిగింది నాకు. చాలా బాగా అనిపించింది. ఎక్కడ అక్కడ గరుడ బొమ్మలు, అసలు ఇదిగోండి మొత్తం గోపురంగా గోపురాలు కానీ అసలు చాలా బాగా అనిపించిందండి. ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుందండి. లైటింగ్స్ వేసి అసలు సూపర్ ఉంది. మేము మధ్యాహ్నం టైం ఉంది. ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటే ఇలాంటి వెహికల్స్ కూడా ఉన్నాయి. మనం మనీ పే చేస్తే వెహికల్స్ లో తీసుకెళ్తారు. మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటంటే ప్లేసెస్ కూడా ఇలాంటివి కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఎవరైనా నడవలేని వాళ్ళ కోసం అలాంటివి కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము ఇంకా నడుచుకుంటూ లోపలికి వచ్చేసాము. లోపలికి వచ్చేసేస్తే ఇక్కడంతా లోపలైతే పెద్ద ఆంజనేయ స్వామి ఉన్నారండి. చాలా పెద్ద ఆంజనేయ స్వామి, నూట యాభై రెండు వందల అడుగుల పెద్ద ఆంజనేయ స్వామి. ఇది ఎండ టైం, అందుకే అందరు పరిగెత్తుతున్నారు. కాళ్ళు అయితే మామూలు కాలట్లేదు, బాగా కాలుతున్నాయి. ఆ వైట్ గా ఉన్న దాని మీద నడిస్తేనే ఒక రకంగా ఉంది, ఆ నేల మీద నడిస్తే కాళ్ళు అయితే అతక్కపోతున్నాయి, అల్లాడిపోతున్నారు. బాగా ఎండ బాగుందండి. ఆ సండే రోజు వెళ్ళాం మేము. అదిగోండి ఆంజనేయ స్వామి చూస్తున్నారా ఎంత పెద్ద ఉన్నాడో ఆంజనేయ స్వామి. నాకైతే ఆంజనేయ స్వామి విగ్రహం చూస్తుంటే కళ్ళు చెమ్మగిచ్చాయండి, అంత బాగున్నాడు దేవుడు అయితే. ఎంత పెద్ద హైట్ లో ఉన్నాడో దేవుడు. ఫోటో దిగుదాం అనుకున్నాను కానీ కుదరలేదండి. చాలా మంది జనం రష్, మనం కనిపిస్తే దేవుడు. దర్శనం లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళి దర్శనం లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ విమాన వినాయ వెంకటేశ్వరుడు, విమాన వెంకటేశ్వరుడు కనిపిస్తారు కదండి తిరుపతిలో మనకి. అటు నుంచి యూటర్న్ తిరిగి ఇది దర్శనం చేసుకుని బయటికి రాగానే విమాన వెంకటేశ్వరుడు కనిపిస్తారు కదండి. ఇక్కడ కూడా అంతే సేమ్ అలాగే తిరుపతిలో లానే విమాన వెంకటేశ్వరుని కూడా స్వామిని కూడా మేము చూసి దండం పెట్టుకున్నామండి. చాలా బాగుందండి. ఇదిగో ఇక్కడ అందరు దర్శనం చేసుకుని బయటకు వచ్చాం. లోపల దర్శనం చేసుకోవడానికి వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి అయితే అసలు అంతా మన తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినట్లే ఉందండి. మేమైతే ఎప్పుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చాలా మనం దూరం నుంచి చూస్తాం కదా, ఈసారి అయితే వెంకటేశ్వర స్వామి ఫస్ట్ గుమ్మం రెండు వేల రూపాయల టికెట్ తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ గుమ్మం ముందు నుంచే దేవుణ్ణి చూశానండి. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇక్కడ అద్దాల గది ఉందండి. అందరూ అద్దాలు అంతా చుట్టూ అద్దాలు ఉన్నాయి, డబ్బులు వేస్తున్నారు. అక్కడ చాలా డబ్బులు ఉన్నట్టుగా అనిపిస్తుంది. చుట్టూ అద్దాలు, అద్దాల గది కూడా ఉంది. వెళ్తే అది కూడా ఒకసారి దర్శించండి, చాలా బాగా అనిపించింది. అద్దాల గదిని చూడడానికి కూడా జనాలు బాగా వెళ్తున్నారు. నాకు లోపల వెంకటేశ్వర స్వామిని చూస్తుంటేనండి కళ్ళు అసలు సరిపోలేదండి. రెండు కళ్ళు నాకు సరిపోలేదు, అంత బాగున్నాడు వెంకటేశ్వర స్వామి. తిరుపతిలో ఎలా అయితే నించొని ఉన్నాడో స్వామి, ఇక్కడ కూడా అలాగే నించొని ఆ పెద్ద కత్తి పొట్ట దగ్గర నుంచి కిందకుంటుంది. అలాగే అటు ఇటు శంకు చక్రాలు నామాలు, అసలుకి ఆ ముఖమంతా కవలికంతా ఎంత బాగుంది. తిరుపతిలో సేమ్ తిరుపతిలో ఎలా ఉన్నా అలా ఫస్ట్ ఫస్ట్ మనం దర్శనానికి రాగానే ఆండాలమ్మ, ఆండాలమ్మని దర్శించుకున్న తర్వాత ఆండాలమ్మ కూడా చాలా బాగుందండి. పక్క సైడ్ కుప్పు పెట్టి అమ్మవారు కూడా మంచి అంత గోల్డ్ గోల్డ్ షేడింగ్ అంతా దిగేసి చాలా బాగా ఉంది. ఆ అమ్మని చూసిన తర్వాత వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామిని చూస్తే కళ్ళు సరిపోలా, రెండు కళ్ళు నాకైతే. ఆ తర్వాత అమ్మ పద్మావతి అమ్మవారు ఉన్నారు. చాలా బాగుందండి అసలుకి చూస్తుంటే చాలా. ఒక్కసారైనా దర్శించండి. తిరుపతిలో మనకి దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామిని చూసే అదృష్టం కన్ లేదు, చాలా దూరం నుంచి చూడాలి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి. అదే ఈ స్వర్ణగిరిలో అయితే దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామిని చూడొచ్చండి. రెండు వేల రూపాయల టికెట్ తీసుకున్నా, వెయ్యి రూపాయల టికెట్ తీసుకున్నా దగ్గర నుంచి చూసే అవకాశం ఇచ్చారండి. చాలా దగ్గరగానే వస్తున్నారు దేవుడు అయితే. చాలా బాగా అనిపించింది. మనమైతే ఇలా తలకాయ పైకెత్తి చూడాలి అసలు దేవుడిని చూస్తుంటే నాకైతే బాగా అనిపించిందండి. నేను అలా వెంకటేశ్వర స్వామిని ఎప్పుడూ చూడలేదండి. ఈసారి అయితే దర్శనం బాగా జరిగిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. మీరు కూడా వెళ్ళండి తప్పకుండా వెంకటేశ్వర స్వామిని చూడండి. ఎవరైతే స్వర్ణగిరి వెళ్ళారు, వెళ్ళిన వారు నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మేము కూడా స్వర్ణగిరి వెళ్ళాము, లైక్ చేయండి.
ఇదిగోండి ఇక్కడ ధ్వజ ధ్వజస్తంభం అనమాట. ఇది ఎంట్రన్స్ ధ్వజస్తంభము. ఇదిగోండి గోపురము. అసలు ఆ కట్టడాలు కానీ, ఆ బొమ్మలు కానీ, చెక్కుళ్ళు కానీ అసలు ఎంత బాగుందండి. బాగా కట్టారు. గుడి చూస్తుంటే పురాతనమైన గుడిలో ఎలా కట్టడాలు కట్టారో అలా కట్టారండి. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ పరంగా కాదు, మన తిరుపతి ఎలా ఉందో అలాగే ప్రతిదీ అణు అణువు మన తిరుపతినే ఇది గుర్తు చేస్త గుర్తొస్తుంది. ఏది చూసినా మన తిరుపతే గుర్తొస్తుంది. అంత బాగా క్రియేట్ చేశారండి. అంత తిరుపతే, తిరుపతిని చూసినట్లుగానే అనిపించిందండి. ఇదిగోండి బయట నుంచి చూడండి, అదిగో అటువైపు ఆంజనేయ స్వామి, ఇటువైపు ఏమో గరుడ వాహనం, గరుడు మధ్యలోనే చూడండి అంత విమానం వెంకటేశ్వర స్వామి. అది శంకు చక్రము నామాలు. అబ్బాబ్బాబ్బా చూస్తుంటే నా రెండు కళ్ళు సరిపోలేదండి. వెంకటేశ్వర స్వామిని చూడాలంటే ఎన్నో బాధలు పడి వెళ్ళాలి అంటారు. కానీ ఈ స్వర్ణగిరి వెళ్తే నాకెంత హ్యాపీగా అనిపించిందంటే నా బాధలన్నీ తీరిని అనిపించింది.